అక్కడ వెళ్ళి మూడు వేసినట్టు అయ్యి.
ఇక్కడ చూడాలి కెమెరాది.
కట్టినాక చూడాలి.
ఇక్కడ చూడు ఏం కాదు.
అవి రెండు రెండు.
కడితేనే మూడు అవుతాయి.
లక్ కడుతుంది ఏమి నీకు కూడా.
బాయ్స్ అట్లా.
చెప్పు.
చెప్పు.
అవును, ఇవన్నీ గాజులు ఉంటాయి మనకు.
యాక్టింగ్ ఒకటి అందరికన్నా బాగా చేస్తుంది.
బాయ్స్ గాజులు ఉన్నాయిగా.
వదినే తర్వాత.
ఇది పెడుతుంది.
నువ్వు ఎక్కువ తినొచ్చా స్వీట్స్ చెప్పు.
ఇక్కడ చూడు.
డబ్బా తెచ్చిరేమో.
పోయేటప్పుడు ఏడిపించినావు.
ఏమైతుంది?
మధ్యలో ఆపి పెట్టినావు కదా.
సీటు పెట్టి.
ఏమైంది? ఎండబెట్టాలి. స్వీట్ ఎక్కువ ఉంది దానికి.
చాలు.
చాలు ఇక.
రెండు.
తీరాదు నోట్లకేసి.
తిను తినిగా.
మూత పెట్టుకో. అది ఇస్తే ఒకడు ఒకటి తింటా అంటాడు, ఒకడు ఒకటి తింటా అంటాడు అని కొంచెం రాలేదమ్మ.
పని చేసి తక్కువ ఉరుకులాడు.
ఇక్కడ చూడమ్మా.
అని కట్టం.
చెప్పు మరి.
హాయ్ ఫ్రెండ్స్ అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మా చిన్నక్క రాఖీ కడుతుందంటే.
పెద్ద నాకు ఇది పెడుతుంది చిన్నగా.
ఇంకా ఏమైనా అంటే.
రా.
అది కాదు. మా అమ్మ పెట్టింది.
అది నేను తెచ్చిన అయ్యా, మా అమ్మకి తెచ్చిన.
మళ్ళా పెట్టేది నువ్వే.
ఏం లేదు ఇక మాది అయిపోయింది.
కట్టకుండా సార్ లడ్లు అయితే.
ఎప్పుడు కట్టేది ముగ్గురుగా.
ఏం కాదు, ఇద్దరే ఇద్దరమే, చిన్నక్క నేను.
మరి చెల్లెలు.
నేనేమో
గిట్టకు
ఇక్కడ చూడు నాన్న.
కట్టినట్టు.
ఇగో ఇక్కడ.
ఏం సీట్ తెచ్చిన పొద్దుగాల?
ఏదో చూడు అక్కడ చూడు, ఏదో అడుగు.
నీకు నచ్చింది తీసుకో.
తీసుకో, ఇది తీసుకో. అట్లా దిగాలి సన్న
నేను ఇది తిన్నాను.
కట్టుకో.
కొడతా. మొక్కయ్యా.
పైసలు కూడా పెట్టాలంటే ఇప్పుడే అక్కలకు. ఏయ్, పెట్టు, పైసలు పెట్టు అక్క.
ముందు సొంతం.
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 అవును, సంబంధం లేదు.
సొంత వాళ్ళ తమ్ముళ్ళు కదా.
చెల్లెలకి ఏం తెచ్చావు?
వాళ్ళు కూడా ఉంటే పని అయిపో, పిల్లలు పిల్లల తన తల్లి.
ఏ, నీ ఇట్లా వేస్తుంది, గదే కోపం వస్తుంది.
ఫోటో దిగుదాం.
అందరికీ నమస్తే, నేను మీ కొమరం komarakka. రాఖీ పౌర్ణమి ఎపిసోడ్ రేపు పొద్దుగాల వస్తుంది, టెన్షన్ పడకండి. ఇది komarakka TV A to Zలో పెడుతుంది, చెల్లెల ఛానల్ అది. మీకు ఇంతకుముందు కూడా చెప్పిన, komarakka TV A to Z తన కాను బిజీ ఉండడం వల్ల వీడియోలు చేయలేకపోతుంది. ఈ రాఖీ పౌర్ణమి వీడియో తన ఛానల్లో పెడుతున్నాం. కంపల్సరీ komarakka TVని చూసే ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే, రేపు komarakka TVలో వచ్చే రాఖీ పౌర్ణమి ఎపిసోడ్ వీడియో ఎంత ఇంపార్టెంటో, ఈటీవీలో శ్రీదేవి డ్రామా కంపెనీలో నేను, మా చెల్లెలు, మా సహస్ర పోయి అందరు, మీరేం లేరులే అట్లా.
అందరూ. మేం కాదు కానీ సహస్ర.
సహస్ర మేము పోయి, చాలా మంచి ఎపిసోడు, ఎమోషనల్ ఎపిసోడు. చెల్లెలు మస్తు డ్యాన్స్ చేసింది, నేను చెల్లెలు అందరము. చాలా బాగా వచ్చింది ఎపిసోడు. ఈటీవీలో కూడా రేపు 1 గంటలకు చూసి ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నా. Thank you, thank you so much. చెల్లెలు, అక్క అందరూ కలిసి ఈరోజు రాఖీ పౌర్ణమికి వచ్చినందుకు. చూసే ప్రతి ఒక్కరికి, అక్కలకు, చెల్లెళ్ళకు మా komarakka team తరపున, నా ఫ్యామిలీ తరపున హ్యాపీ రక్షా బంధన్.